హాయ్ అండి అందరికీ, నేను మీ గీత. ఈరోజు మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి గుడి గురించి విశేషాలు మనం చెప్పుకుందాం. అయితే ముందుగా నా ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోతే, పూర్వం దుంకునామ అనే రాక్షసుడు ఇక్కడ తపస్సు చేసి పరమేశ్వరుని మెప్పించాడంట. అలా ప్రత్యక్షమైన పరమేశ్వరుడు ఏం వరం కావాలో కోరుకోమని అడగ్గా, హిరణ్యకశిపుని చంపిన తర్వాత నారసింహస్వామి వేరే వధే చేయలేదు, అందువలన నాకు ఆ స్వామి చేతిలోనే చావు కావాలి అని చెప్పి కోరుకున్నాడంట. ఇక తదాస్తు అని చెప్పి పరమేశ్వరుడు అంతర్ధానమయ్యారు. ఆ తర్వాత మరల నరసింహస్వామి రారు తిరిగి అన్న ఉద్దేశంతో ఆ రాక్షసుడు ప్రజల్ని అందరినీ విపరీతంగా హింసలకు గురి చేశాడంట. తట్టుకోలేని ప్రజలందరూ, దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారంట. భక్తుల ప్రార్థనలతో శ్రీ మహావిష్ణువు నరసింహస్వరూపంలో ప్రత్యక్షమై ఆ రాక్షసుణ్ణి సంహరించేశాడు. ఆ రాక్షసుడు చనిపోయిన స్థలమే పానకాల నరసింహస్వామి గుడిగా ఏర్పడింది. అతను చనిపోయే ఆఖరి క్షణంలో ఈ ప్రాంతంలో ఎప్పటికీ మీరు నివసించాలి అని వరం కోరుకున్నాడంట. స్వామివారు వరం ప్రసాదించారు. కోపం తగ్గించడం కోసం ఉగ్రనారసింహుడికి కొంత పానకాన్ని సమర్పించుకున్నాడంట. అదే స్వామివారికి మొదటి పానకం. ఇలా పానకాన్ని ప్రసాదంగా స్వీకరించిన కాడి నుంచి పానకాల నరసింహస్వామిగా ప్రసిద్ధి చెందారు స్వామి. అక్కడ నుంచి వచ్చిన భక్తులందరూ స్వామివారికి పానకాన్ని ప్రసాదంగా పెట్టడం ఆచారం అయిపోయింది. ఇక్కడ మనకి కొండ కింద నుంచి ఆలయ శిఖరం ఆఖరి వరకు అండి 3 నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది పానకాల నరసింహస్వామి ఆలయం. మనకి కొండ దిగువన సుదర్శన నరసింహుడు శాంత రూపంతో ఉంటారు. ఈయనని శాంతి స్వరూపంగా కూడా మనం కొలుస్తాం. ఇక కొండ మధ్య భాగంలో ఉండేది పానకాల నరసింహస్వామి వారు. ఈయనని యోగ నరసింహస్వామి అన్న పేరుతో కూడా పిలుచుకుంటాం మనమందరం. ఇక మూడో స్వామి వచ్చి గంధాలయ నరసింహస్వామి లేదా గంధమాల్య నరసింహుడు అని కూడా అంటారు. ఈయన ఉగ్రరూపం ధరించి ఉంటారు. ఆలయ శిఖరాన ఉంటారు. అంటే కొండ పైన అంచు భాగంలో ఈ స్వామివారు ఉంటారంట. ఇక్కడికి వెళ్ళటానికి కొంచెం కష్టమేనండి, మరి ఎలో చేయట్లేదు ప్రస్తుతానికైతే. పాతగా ఎవరన్నా చూసిన వాళ్ళు ఉంటే నాకు మెసేజ్ చేయగలరు. ఇక్కడ మనకి ప్రత్యేకత ఏమిటంటే పానకాల స్వామివారు మనం ఇచ్చే పానకాన్ని ప్రత్యక్షంగా ఆయన తాగడం. ఈ రోజుకి కూడాను పానకాన్ని స్వామివారికి కొంత ఇచ్చి మిగిలిన ప్రసాదాన్ని మనం ఇళ్లకు తెచ్చుకుంటాం. స్వామివారు పానకం తాగేటప్పుడు గుటకల శబ్దం ఈ రోజుకి వినిపిస్తుందని అంటారు. కాకపోతే భక్తుల గోల వలన మనకి వినిపించదండి. ఈ రోజుకి కూడా స్వామివారు ప్రత్యక్షంగా ఉన్నారు అంటానికి నిదర్శనం స్వామివారు పానకాన్ని స్వీకరించడమే.
పురాణాల ప్రకారం కూడాను స్వామివారు వెలిసిన తర్వాత ఈ ఆలయాన్ని పాండవ సోదరుడు యుధిష్ఠిరుడు ఈ ఆలయాన్ని స్థాపించారు అని చెప్పి పురాణాలు మనకు చెబుతున్నాయి. అలాగే మహాలక్ష్మీదేవి తపస్సు చేసిన స్థలం అని కూడా మనకి ఇక్కడ ప్రసిద్ధి ఉంది. ఈ ఆలయం చుట్టూ వింతలు విశేషాలు చాలా ఉన్నాయండి. అందులో ఇంకొకటి చెప్తాను వినండి. పూర్వకాలంలో హశ్వశృంగి అనే రాజకుమారుడు ఆరోగ్యం బాగోలేక స్వామివారి చెంతకి చేరాడంట. ఎటువంటి రోగానికైనా మందులు ఉండే మన భారతదేశంలో తన రోగానికి మటుకు మందు దొరకకుండా పోయిందంట. కేవలం స్వామివారికి పానకాన్ని సమర్పించి తను చేసిన సేవల వల్ల తన రోగం మటుమాయమైపోయిందంట. ఇదంతా చూసిన రాజకుమారుడు రాజ్యం మీద రాజ్యాధికారం మీద మొత్తం ఆశ పోయి స్వామివారికి తపస్సు చేసి గొడుగులాగా మారతానని చెప్పి ఏనుగులా శరీరం వనర్చి స్వామివారికి గొడుగులాగా మారారంట. ఈ రోజుకి ఆలయ శిఖరం మొత్తంగా చూస్తే మనకి ఏనుగు ముఖం ఆకారంలో ఏనుగు కూర్చున్నట్టు, స్వామివారికి ఏనుగు గొడుగు పట్టినట్టుగా మనకి కనిపిస్తుంది. ఆ తరువాత విజయనగర కాలంలో ఆలయం ఎంతో అభివృద్ధి చెందింది. ఆలయ ధ్వజస్తంభం కూడా 1955లో నిర్మించబడింది అని చెబుతారు. అలాగే ఇక్కడ పానకాల స్వామి దగ్గర క్షీరవృక్షం అనే చెట్టు కూడా ఒకప్పుడు ఉండేదంట. ఆ చెట్టుకి పూజలు చేసి పాలు పోస్తే పిల్లలు పుట్టడానికి చాలా అవకాశాలు ఉండేవంట. ఎంతోమంది కూడా పుట్టారంట. ఇలా మనకు సుదర్శన నరసింహుడు, పానకాల నరసింహుడు, గంధమాల్య నరసింహుడు, ఇలా ముగ్గురు నరసింహులు ఒకే చోట ప్రత్యక్షం అవుతారు. అలాగే ఇక్కడ తపస్సు చేసిన వారు కూడాను స్వామివారి ఆలయ గుహ నుంచి కాశీకి వెళ్ళటానికి దారి ఉండేదంట. ఈ రోజుకి ఆ గుహ ఉంది, కానీ ఆ గుహ లోపల నుంచి కాశీకి వెళ్ళే మార్గం మటుకు మనకి కనబడదు. రాజ్యలక్ష్మి అమ్మవారు కూడా ఇక్కడ ప్రత్యేకం. అమ్మవారు కూడా స్వయంభుగా వెలిశారు. ఆ తల్లికి దండం పెట్టుకొని మనం ఏ కోరిక కోరుకున్నా కూడా తప్పకుండా తీరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలాగే రాజ్యలక్ష్మి అమ్మవారి పక్కన వల్లభాచార్యుల పీఠం కూడా ఉంటుంది. స్వామివారి ఎంతో సేవ చేసుకొని ఇక్కడే స్వామివారిలో ఐక్యం అయ్యారని చెప్పి ప్రతీతి. ఈ ఆలయానికి వెళ్ళే మార్గం కూడా ఎంతో ప్రశాంతతనిచ్చిద్దండి. చుట్టూ ఉండే చెట్లు, పరిసరాలు, ఆలయ శిఖరాన్ని చూసుకుంటూ ఘాట్ రోడ్డు మీద వెళుతుంటే మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. అలాగే ఇక ఫైనల్గా ఏంటంటే ఈ మంగళగిరి ఆలయం మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాలోని మంగళగిరి పట్టణంలో ఉంది. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులకు పానకాన్ని కూడా ప్రసాదంగా ఇస్తారు. భక్తులందరూ కూడా ఎంతో సంతోషంగా తీసుకుంటారు. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇంత పానకాన్ని మనం స్వామివారికి అప్పచెప్తున్నా కూడా ఇక్కడ ఒక చీమ కానీ లేకపోతే ఒక ఈగ కానీ రాకుండా ఉండడం ఇంకొక పెద్ద విశేషం.
అలాగే ఇప్పుడు కొత్తగా గుడిపైకి వెళ్ళడానికి ఆలయం వాళ్ళు ఫ్రీ బస్ కూడా ఏర్పాటు చేశారండి. అది కూడా ఏసీ బస్సును భక్తులందరూ వినియోగించుకోగలరు. బస్ కోసం వెయిట్ చేసే ఓపిక లేని వాళ్ళకి ఆటోల ఫెసిలిటీ కూడా ఉన్నాయండి. పానకాల నరసింహస్వామిని మనం దర్శించుకోవడానికి అప్ అండ్ డౌన్ 40 రూపాయలు తీసుకుంటున్నారు. పానకానికి కూడా 30 రూపాయలు ఖరీదు చేస్తున్నారు. ఆ అభిషేకానికి కానీ స్వామివారికి పానకం సమర్పించడానికి కానీ 10 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మనం బాటిల్స్ తీసుకెళ్తే సరే సరి, తీసుకువెళ్ళకపోతే మనకి ఇంకొక 5 రూపాయలు ఎక్స్ట్రా తీసుకొని బాటిల్ ఇస్తారు. ఇవండి ఈ ఆలయ విశేషాలు. నాకు తెలిసినంత మటుకు నేను చెప్పాను. నాకన్నా ఎక్కువ ఎవరికన్నా ఏమన్నా తెలిస్తే దయచేసి నాకు షేర్ చేయండి అండి మెసేజ్ రూపంలో, నేను తెలుసుకుంటాను. దయచేసి అందరికీ నా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Me Geetha.